Arogyamasthu YouTube ఛానల్లో నేను మీ ముందు తీసుకొచ్చింది అతిమూత్ర వ్యాధి తగ్గడానికి, ఎక్సెస్ యూరినేషన్ ప్రాబ్లం తగ్గడానికి. దీనికి గతంలో కూడా నేను కొన్ని వీడియోస్ చేశాను, అవి వేరే టిప్స్, ఇది వేరే టిప్పు. కాబట్టి చిట్కాలు వేరు వేరే ఉంటాయి ఒకే సమస్యకు. మీరు ఇది కూడా ఆచరించండి ప్రాబ్లం ఉన్నవారు. దీనికి కావాల్సిన పదార్థాలు అతిమూత్ర వ్యాధితో అంటే ఎక్సెస్ యూరినేషన్, ఎక్కువసార్లు యూరిన్ ఉంటే గన, కొందరికి మధుమేహము ఉన్న వాళ్ళకైతే సహజంగా ఉంటుంది, మధుమేహం లేని వాళ్ళకు కూడా కొందరికి ప్రాబ్లం వస్తుంటుంది, దానివల్ల ఇబ్బంది అవుతుంది. మనం ఇంటి దగ్గర ఉంటే ప్రాబ్లం లేదు, కానీ ఎక్కడైనా మీరు జర్నీలో వెళ్ళినారా, ఎక్కడైనా బయట ఉన్న వెళ్ళారంటే ప్రయాణంలో దాంట్లో చాలా ఇబ్బంది అవుతుంది. దీనికి కావాల్సింది గానుగ చెట్టు పువ్వులు. అది సీజన్లోనే ఉంటాయి, అన్ని సీజన్లో పూలు రావు. గానుగ చెట్టు అంటే కానుగ, కానుగ అంటారు, గానుగ అంటారు, హిందీలో కరంజ్ అంటారు. దాని పూలు వస్తాయి, తెల్లగాను ఆరెంజ్ కలర్లోను పూలు ఉంటాయి, తెల్లగా పూలు కింద రా, అవి తెచ్చుకోండి యాభై గ్రాములు. దాంట్లో ఒక చెంచా మిరియాల పొడి, పది గ్రాములంతా మిరియాల పొడి, కొద్దిగా నీళ్ళు కలిపేసి బాగా నూరేసి బఠానీ గింజంత మాత్రలు మీరు చేసుకొని దాన్ని ఎండబెట్టుకొని నిల్వ చేసుకోండి. మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తాను. కానుగ పువ్వులు, దాన్ని గానుగ చెట్టు అని కూడా అంటారు కొన్ని జిల్లాలలో. దాని పువ్వులు యాభై గ్రాములు తీసుకొని పది గ్రాములు మిరియాల పొడి వేసి కొద్దిగా వాటర్ కలిపి కల్వంలో వేసి బాగా మెత్తగా నూరి బఠానీ గింజంత గోళీలు చేసుకొని ఆరబెట్టుకొని దాన్ని ఎండబెట్టుకొని నిల్వ చేసుకోండి. ఓకే, ఇది ఒకటి అయిపోయింది. రెండవ ఏం చేయాలంటే నేరేడు చెట్టు యొక్క బెరడు. నేరేడు చెట్టు బెరడు అంటే పైది బెరడు ఆయుర్వేదిక్ షాపుల్లో దొరుకుతారు నేరేడు చెట్టు బెరడు అన్న, లేదంటే మీకు నేరేడు చెట్లు చాలా రోడ్ల మీద చాలా ఎక్కువ ఉంటాయి, కొడవలు తీసుకెళ్ళి దాని పై బెరడు కట్ చేసుకొని తెచ్చుకోండి. దాన్ని టెన్ గ్రామ్స్ అంతా మోతాదుగా, ముక్క అయితే ఇంత ముక్క తీసుకోండి. ముక్కలు నానబెట్టాలంటే కషాయం చేయాలంటే సాయంత్రం నానబెడితే ఉదయం కషాయం, ఉదయం నానబెడితే సాయంత్రం చేయాలి. మీకు పొడి దొరికితే ఒక గ్లాస్ నీళ్ళల్లో ఒక చెంచా వేసి బాగా మరిగించి ఆ కషాయము తాగేటప్పుడు నేను చెప్పిన ట్యాబ్లెట్ చెప్పాను కదా, ఆ ట్యాబ్లెట్ వేసుకోవాలి. అర్థమైంది అనుకుంటాను. నేరేడు బెడ చూర్ణాన్ని ఒక గ్లాసు నీళ్ళల్లో ఒక చెంచా వేసి సగం గ్లాస్ అయ్యేంత వరకు మరిగించి, నేను ఏదో కానుగ పూలతో చేసుకున్న ట్యాబ్లెట్స్ ఉందో చూసారా, ఆ ట్యాబ్లెట్ మార్నింగ్ ఒకటి ఈవినింగ్ ఒకటి రెండు పూటలా వేసుకోండి. మీకు అతిమూత్ర వ్యాధి తగ్గుతుంది. దీంతోపాటు ఆకుప్రెషర్ పాయింట్ కూడా చేసుకోండి. మధ్య వేలు ఉంగరం వేలు ఈ రెండు వేల మధ్యలో గట్టిగా ఇక్కడ ప్రెషర్ చేసుకోండి బొటన్ వేలుతో, లెఫ్ట్ are right దేనికైనా చేసుకోవచ్చు. మరియు ఈ భాగంలో రాత్రి పడుకునేటప్పుడు మెంతులు పెట్టుకొని సర్జికల్ టేప్ వేసుకోండి. మెంతులు పెట్టుకొని సర్జికల్ టేపులు వేసుకోవచ్చు. ఇదే భాగంలో డే టైంలో మీరు ఇక్కడ ఎల్లో కలర్ స్కెచ్ పెన్నుతో ఇక్కడ రౌండప్ చేసుకోవచ్చు.